సో ఫైనల్గా ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి మీరు ఏం చెప్పాలనుకుంటారు? అంటే తల్లిదండ్రులు ఎవరైతే, చాలామంది తల్లిదండ్రులు మనల్ని ఫాలో అవుతున్నారు రిఫ్లెక్షన్ ద్వారా, అండ్ రిఫ్లెక్షన్ ఇన్స్టాగ్రామ్కి మెసేజ్లు వస్తున్నాయి. సో ఇలాంటి కేసెస్ ఎవరైతే వాళ్ళ ఇంట్లో ఫేస్ చేస్తున్నారో తల్లిదండ్రులు, వాళ్ళకి మీరు ఏం చెప్పాలనుకుంటారు?
ఈ మధ్య ఇంకొకటి, వీళ్ళు తల్లిదండ్రులను కూడా టార్గెట్ చేస్తున్నారు.
హ్మ్.
తల్లితోని ఫ్రెండ్షిప్ చేసుకుంటున్నారు.
హ్మ్.
తల్లి మంచోడైతే తల్లితోని, తండ్రి మంచోడైతే తండ్రి అమాయకుడైతే తండ్రితోని, వాళ్ళని కూడా ఫ్రెండ్షిప్ చేసుకొని వాళ్ళ కూతుర్ని వానికి ఇచ్చేటట్టు మాట్లాడుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
అట్లాంటి కేసు కూడా రీసెంట్గా రాజేంద్ర నగర్లో జరిగింది. మేము తల్లి మా పైననే అటాక్ చేయడానికే ఒక మేము మాట్లాడేంతసేపట్ల వాళ్ళ భర్తని కొట్టేసింది వచ్చి పదిహేను మంది తీసుకొని వచ్చి వాళ్ళని. అది ఎంత టూ మచ్ కేసో చూడండి.
అర్థం కాలేదు, ఎవరు ఎవరిని కొట్టిండ్రు?
భార్య మొగని కొట్టింది, మొగడు ఒప్పుకుంటలేడని చెప్పి, lovejihad పెళ్ళికి ఒప్పుకుంటలేడని చెప్పి
ఓ, ముస్లిం అబ్బాయితో పెళ్ళికి ఒప్పుకోకపోతే?
ఒప్పుకుంటలేడని చెప్పి భర్తని భార్య కొట్టింది.
అచ్చా.
అంటే భార్యను కూడా వాడు ఎంత ట్రాప్ చేసిండో ఆలోచించండి.
ఆ.
వాళ్ళు ఎంత గట్టి టార్గెట్లు ఉంటే పిల్లతో పాటు తల్లిని టార్గెట్ చేసిండు.
హ్మ్.
పిల్ల చెల్లె కూడా వానికే సపోర్ట్ చేస్తుంది, తండ్రి ఒకడే అమాయకుడు అయిపోయినాడు.
హ్మ్. హ్మ్.
అంత దారుణం ఉంది కేసు అదైతే. మళ్ళీ మేము పోయినాం, పోయి మాట్లాడుతుంటే మేము సంజాయించి కాళ్ళు మొక్కి చెప్పినా, నువ్వు ఎవరు కాదమ్మా, మా ఆడపిల్ల అంతే మారు అని చెప్పి మనం కాళ్ళు మొక్కి మేము ఎంత ఎక్స్ప్లెయిన్ చేసినా కూడా ఆ వీడియో మేము మాట్లాడుతుంటే వాళ్ళ చెల్లె పక్కకి వెళ్ళి ఫోటోలు తీసి వానికి పంపించడం,
హ్మ్.
ఇట్లా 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 వచ్చి మా ఇంట్లో ఇట్లా చేస్తున్నారని చెప్పేసి
హుహు.
సంజాయిస్తున్నారు అది ఇది అని చెప్పి వీడియోలు ఫోటోలు వానికి పంపించేస్తున్నారు ఆటోమేటిక్.
హుహు.
వాడు వీళ్ళ అమ్మని బయటికి పిలుచుకొని వాళ్ళ అమ్మ మాట్లాడినంతసేపు మాట్లాడింది, బా ఇజ్జత్ పోయినట్టు అవుతుంది కదా అనేసి జరసేపు ఆమె మనకే సపోర్ట్ చేసినట్టు ఆ బచ్చా మనకు సోగా అది ఇది అన్నట్టు మాట్లాడి మళ్ళీ తర్వాత జరసేపటికి ఫోన్ రాగానే బయటికి పోయింది.
హ్మ్.
Half an hour one hour లోపల మేము మాట్లాడేంత లోపల ఈ ఫొటోస్ వీడియోస్ తీస్తున్నది మన కార్యకర్త కూడా చూసిండు.
హ్మ్.
అన్న మన ఫొటోస్ వీడియోస్ తీస్తుంది ఆమె ఏం చేస్తుందో ఫోన్ చూడు అనేసరికి ఫోన్ చూసినాము.
హ్మ్.
లాక్ చెప్పలేదు, తీపిచ్చినాము ఆ పిల్లతోనే.
హ్మ్.
తీపిచ్చి చూస్తే మన ఫొటోస్ వీడియోస్ సెండ్ చేసేసారు అక్కడ సెండ్ చేసేసారు.
ఆ అబ్బాయికి సెండ్ చేసింది. ఆహ్, పిల్ల కాదు, పిల్ల వాళ్ళ చెల్లి మళ్ళీ.
పిల్ల వాళ్ళ చెల్లె అక్కకు పంపిస్తుంది, అక్క ఆడికి పంపించేస్తుంది.
ఆ! ఆహా!
ఫోన్లు చెక్ చే అయితే వాళ్ళ డాడీ ఆ ఫోన్లు తీసుకోవడానికి ఒక దెబ్బేసిండు వాళ్ళ పిల్ల మీద.
హ్మ్.
పిల్ల మీద దెబ్బేసిండు అన్న కారణంతో ఇక మమ్మీకి మళ్ళీ వాడు కా ఆ పిల్ల కాల్ చేసి ఇద్దరుగా మమ్మీ అది ఇది అని చెప్పేసరికి ఆమె పోయి నలుగురు ఐదుగురిని తీసుకొని వచ్చి వాళ్ళ డాడీని కొడుతుంది.
హుహు.
నువ్వేందిరా చెప్పేది పిల్ల అది ఆనికే చేస్తా పెళ్ళి అది ఇది అని చెప్పి పెద్ద హంగామా చేసింది. ఇంత దారుణం.
నేను చేతులు ఎత్తేస్తున్నా అన్న. ఈ కేసు అయితే నేను ఫస్ట్ టైం వింటున్నా.
అంత ట్రైన్డ్ ఉన్నారు మన వాళ్ళు.
అంటే ఫ్యామిలీస్ మధ్యలో కూడా ఈ అంటే బయట నుంచి వచ్చిన అబ్బాయిలు ఇట్లా చేస్తున్నారు.
ఫ్యా ఫ్యామిలీస్ మధ్యలో కూడా వచ్చి ఉన్న అంత ట్రైనింగ్తోనే ఉన్నారు.
హ్మ్.
మనం ఏం చేస్తున్నామో ఆలోచించండి అంటున్నాం.
హ్మ్.
కాబట్టి మనం చిన్నప్పటి నుండే మన పిల్లలని ఏం చేస్తున్నారు, మన ఇంట్లో కూడా పెళ్ళైన ఆడవాళ్ళని లేడీస్ని కూడా వదులుతలేరన్న, ఆంటీలను కూడా వదులుతలేరు.
హ్మ్.
అట్లాంటి వాళ్ళని కూడా ట్రాప్ చేసి లేపుకొని పోతున్నారు.
హ్మ్.
మొగడేమో సంపాదించి పెళ్ళాం పిల్లలను పోషిస్తాము, ఇద్దరు పిల్లలు ముగ్గురు పిల్లల తల్లులను కూడా తీసుకుపోతున్నారు కొడుకులు.
హ్మ్.
ఎందుకంటే ఒక కుటుంబం నాశనం అయిపోతుంది, ఒక ఫ్యామిలీ అర్థంతం అయిపోతుంది.
హ్మ్.
ఇంట్లో స్త్రీ బరక్ట్ లేకపోతే ఆ ఫ్యామిలీయే ఉంటుందా?
కుటుంబం అయిపోతుంది కదా, నాశనమే కదా తల్లి లేకపోతే. అట్లా కూడా చేస్తున్నారు. ఈ గొర్రె బిడ్డలదైతే మరీ దారుణం ఉంటుంది. ఇంట్లో తల్లి వాళ్ళు వాళ్ళ సంఖ్య పెంచుకోనికి వాళ్ళ ప్రయత్నం, మన సంఖ్య
వాళ్ళు కూడా ఎవరికి వాళ్ళు అంటే ఇటు ముస్లిమ్స్ కానివ్వండి, క్రిస్టియన్స్ కానివ్వండి, వాళ్ళ సంఖ్య వాళ్ళ మతాన్ని పెంచుకోవడం కోసం ఇదంతా చేస్తుంది.
వాళ్ళ వాళ్ళ ఆలోచననే తప్ప మన హిందువులకే ఏది ఉండదు. తిన్నామా తొంగునామా పోయినామా
పెట్రోల్, ఉల్లిపాయలు
ఇవి చూసుకుంటారు. ధరలు పెరిగినాయి, రెంటులు పెరిగినాయి, కరెంటు పెరిగింది, నల్ల పెరిగింది అనుడే తప్ప ఇంట్లో ఏమవుతున్నారనే ఆలోచన ఎవరికి లేదు. ఫస్ట్ అందుకే ధర్మం ఫస్ట్ పిల్లలకి మన ధర్మం ఏంది అనేది చెప్పండి. అసలు తల్లిదండ్రులకే తెలియదు, పిల్లలకి ఏం చెప్తారు? తల్లిదండ్రులకేమో డ్యూటీలు ఇవి సీరియళ్ళు తప్పే వేరే ఏం లేదు. ఇక పిల్లలకి ఏం చెప్తారు? తెలియకపోతే గుడికి పోయి పంతులనన్నా అడిగో, లేకుంటే ఏదైనా మంచి ఉన్నాయి కదా ఇవాళ రేపు సంప్రదాయం గురించి నేర్పేటివి కూడా, వాటిలలో ట్రైనింగ్ అన్నా తీసుకోమనండి. వీళ్ళని ఫస్ట్ తల్లిదండ్రులు తెలుసుకొని ఏమైనా పిల్లలకి చెప్తే బాగుంటుంది. తల్లిదండ్రులకే తెలియనప్పుడు పిల్లలకి ఏం చెప్తారు వాళ్ళు కూడా? ఈరోజు గుడికి పోవాలమ్మా శనివారము, లేకుంటే ఆదివారం మనది ఇది అది అని మనం చెప్పేటట్టున్నామా? ఒక ఇంతకుముందు ఏదైనా మంచి రోజు అది ఇది అని చూస్తుండే, ఇవాళ దినం మంచి రోజు ఎవడైనా చూస్తున్నాడా? అన్నీ మంచి రోజులే. నల్లబట్ట కొనొద్దు, నల్లబట్ట తొడగొద్దు అని ఒకప్పుడు అంటుండే, ఇప్పుడు ఎవడైనా వింటున్నాడా? అదే మెయిన్ కలర్ అయిపోయింది. నలుపు అశు అశుభానికి సూచకం, కానీ అందరూ ఏం చేస్తున్నారు, దాన్నే మా ముందు వాడుతున్నాను. నల్లబట్ట తెల్లబట్ట ఇవన్నీ ఒకప్పుడు చూస్తున్నానా, ఇప్పుడు ఎవరైనా అవి చూస్తున్నారా? పోనీ మన సాంప్రదాయ దుస్తులు ఎవరైనా వేసుకుంటున్నారా? ధోతి పంచ ఎవరైనా కడుతున్నారా? ఎప్పుడైనా ఫ్యాషన్గా ఎప్పుడైనా కట్టుకుంటే మంచిగా కనిపిస్తుంది కదా, అది రెగ్యులర్గా కట్టుకుంటే ఎంత బాగుంటుంది. అది అప్పుడప్పుడు ట్రెడిషన్కి ట్రెడిషన్ డే అనేది ఒక రోజు పెట్టుకొని ఆ ట్రెడిషన్ డే ఒక రోజు పోయి వస్తారు అంతే. నార్మల్ డేస్ వేసుకుంటే కాదు అది. వెనకటికి ఈ జీన్స్ పాయింట్ల వలన కూడా సంతానోత్పత్తి జరుగుతలేదు, కానీ అవి కూడా మనం పట్టించుకుంటలేము. ఎప్పుడు ఫిట్టింగ్ ఉండి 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 అది పనికి రాకుండా అయిపోతుంది. వీటి వాళ్ళు ఏం చేస్తున్నారు, పైజామాలు ఎందుకు తొడుగుతున్నారు, వాటి డ్రెస్సింగ్ సెన్స్ కూడా ఎందుకు వాడుతున్నారు, ఇవన్నీ మనం పట్టించుకోము. మనకు వెనకటికి పెద్దలు చెప్పిర్రు ఇవన్నీ ఎందుకు చెప్పిర్రు ఏంది అనేది మనం వాళ్ళకి తెలియక చెప్పిర్రు అనుకుంటాం. వాళ్ళు చెప్పిన ప్రతి దాంట్లో ఏదో ఒక సైన్స్ దాగి ఉన్నది, ప్రతి ఒక్కటి ప్రూవ్ అయితేనే ఉన్నది, అయినా మనం అర్థం చేసుకుంటలేము. ఇవన్నీ మారాలి అంటే ఫస్ట్ మన ధర్మాన్ని ఆచరించాలి. మన పిల్లలకి మన ధర్మం గురించి చెప్పాలి. ఫలానా రోజు ఇది చేయి బిడ్డ, అది చేయి బిడ్డ అని చెప్పాలి. మనం అవి చెప్పనన్ని రోజులు మన పిల్లలు ఇట్లనే గురైతేనే ఉంటారు. ఫస్ట్ మార్పు రావాల్సింది మన కుటుంబం నుండి రావాలి. మన కుటుంబానికి ఏదో అయినప్పుడు నాకు ఇది జరిగింది రండ్రి అని చెప్పి పిలవడం కాదు. కాకముందు జాగ్రత్త పడి ఇప్పటికే టీవీలు, సోషల్ మీడియాలు, వాట్సాప్లు ప్రతి ఒక్కరి దగ్గర ఈ ఫోన్లు ఉన్నాయి. ఈ ఫోన్లలో చూస్తూనే ఉన్నారు కదా, ప్రతిరోజు సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి. ఏ మనది కాదులే పక్కనది జరిగింది అని ఫార్వర్డ్ కొట్టుడు తప్ప ఫార్వర్డ్ కొట్టుడు, స్టేటస్ పెట్టుకున్నాడు. మళ్ళీ ఆయన ఇంటికి వచ్చేదాకా దక్క తగిలేదాకా వాడు వాడు కళ్ళు తెరవడు అంతే. ఇలా పెట్టినామా ఇలా పంపించినామా ఆడికే ఉంటున్నది తప్ప, అరే పలానోనికి పక్కనోనికి ఇది అయింది, ఇది మన దగ్గర అయింది, చలో మనం పోయి అడుగుదాం, వానికి అండగా ఉందాం, రేపు నా ఇంటి దాకా వస్తే నాకు ఎవడు అనే ఆలోచన లేదు మనకి.
Right. Yeah!
ఆ ఆలోచన రావాలి ప్రతి ఒక్కరిలా. పక్కనోనికి ఏమైనా అయితే నాకు తగిలింది అనుకుని వాడికి స్పందించి వానికి హెల్ప్ చేయాలి. ఆ హెల్ప్ చేసే లక్ష్యం వస్తేనే మనకేమైనా జరిగినప్పుడు రేపు పక్కనోడు వస్తాడు. అందరూ అంటారు ఏమైనా అయితే మనోడు ఎవడు రాడు అని. ఫస్ట్ నువ్వు పోతున్నావురా ముండవాడుకా, నువ్వు పోతే ఎవడైనా వస్తాడు, నువ్వే పోనప్పుడు నీకు ఎవడు వస్తాడు?
హ్మ్.
ఏ వాళ్ళంటే పది మందిని కన్నాను, పది పందులు పది మందిని కన్నా పులి ఒక్కని కన్నా పులి గట్టిగా నిలబడితే పందులు పోతాయి.
హ్మ్.
ఆ ధైర్యంతో బయటికి రావాలి
రైట్. Thank you అన్న. ఈ ఒక్క మాట నిజంగా లాస్ట్ మాట అయితే చాలా గట్టిగా అనేసిండ్రు మీరు.
అంతే కదా అన్న.
So yeah! ఆ!
అది జరిగితే మనం ప్రతి ఒక్కళ్ళం నేనున్నా అనుకుని నువ్వు బయటికి రా, తర్వాత పక్కనోడు వస్తాడా రాడా తర్వాత.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవాళ ఐదు మంది వస్తాం, రేపు పది మంది అవుతాం.
హ్మ్.
మన సంఖ్య ఎలా ఉంటే రేపు ఉన్నది మన సంఖ్య, కానీ చైతన్యం వస్తలేదు. వానికి దెబ్బ తగిలేదాకా తట్టుకట్టడు. వెనకటికి అంటారు కదా, కట్టు దెబ్బ తగిలినప్పుడే కట్టు కడతాడు అని.
హ్మ్.
అట్లా మనోనికి దెబ్బ తగిలినోడే బయటకు వస్తున్నాడు, దెబ్బ తగిలినోడు వానికి తెలియనోడు అంతే ఉంటున్నాడు.
రైట్. Thank you Nagaraj అన్న. మా స్టూడియోకి వచ్చి lovejihad గురించి విలువైన సమాచారాన్ని అందించినందుకు.
జై శ్రీరామ్ అన్న.
Thank you once again.
జై శ్రీరామ్.